So hey guys, welcome back to my channel. ఈరోజు మన వ్లాగ్ స్పెషల్ ఏంటంటే మా కాలేజ్లో సంక్రాంతి ఫెస్ట్ ఉందన్నమాట. సో మేము మా ఫ్రెండ్స్ కలిసి వెళ్దాం అనుకుంటున్నాం. Let's see what happens. So fast ఫాస్ట్గా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేస్తా. Let's go. So guys, Akhil వచ్చాడంట, కింద ఉన్నాడు. సో ఇప్పుడు వెళ్ళి కాలేజ్ స్టార్ట్ అయిపోదాం.
హాయ్. అరే ఐడి కార్డు కావాలా? తీసుకురాలే నేను. సో గైస్ ఇప్పుడే కాలేజ్ దగ్గరికి అయితే వచ్చాం. ఓ లక్ష్మీ గారి కోసం వెయిట్ చేస్తున్నాం. ఓ అఖిల్ గాడు, లక్ష్మీ గాడు ఇంకా వస్తున్నాడు, కోసం వెయిట్ చేయాల్సి వచ్చింది. ఫోటో దిగి రా దగ్గర. అరే అఖిల్ దా ఫోటో ఫోటో దిగి దిగిరా. ఏమనదు, వెళ్ళు మరి నుంచో. అరే వెళ్ళరా, ఏం కాదు. ఏమైంది అఖిల్? సో అందరు ట్రెడిషనల్ వేర్లు వస్తే మేము చూడండి ఎట్లా వచ్చినాం. రే ఇగో ఇది టీ షర్ట్, ఇది షర్ట్, నేనేమో ఏదో ఫుల్ ఏం చేసుకున్నా. దచ్చి
అరే ఇటు దేరు ఇటు దేరా
రే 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 all beauties on stage.
So ప్రసాదం తీసుకుంది లక్ష్మీగాడు, కానీ తినేది అఖిల్ గాడు.
సో గైస్ మేము లంచ్ చేస్తున్నాం. సో కాలేజ్ దగ్గర నూడిల్స్ తింటున్నాం అనమాట. బాయ్ బాయ్, తినేసి కలుస్తా. రే అఖిల్, కాలేజ్ అయిపోతే కలవం కదా, ఇంకా ఇప్పుడే సరిగ్గా కలవం.
అలా లంచ్ ఫినిష్ చేసుకుని కాలేజ్కి అయితే వచ్చేసాం.
ఇప్పుడు ఈ దారంతో కైట్ ఎగరేస్తున్నాం. చిరక చూపిరా, చిరక పట్టురా. ఓకే.
అరే కైట్ ఉడాన్ ఉండాలి ఇప్పుడు కైట్.
సో గైస్ ఇప్పుడే కైట్ ఎగరడం అయితే స్టార్ట్ చేయబోతున్నాం.
అభి మజా ఆయేగా నా భిడు.
రావట్లేదా?
అరే అరే చిన్నపిల్లలాగానే చేస్తున్నావురా.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
సో గైస్ మా కాలేజీలో చాలా కైట్స్ ఉన్నాయి, ఇప్పుడు వెళ్ళి తీసుకుంటాం. అంటే డెకరేషన్ పెడతారు కదా, ఇది తీసేసుకుంటాం.
సో గైస్ అటెంప్ట్ వన్ అయితే ఫెయిల్ అయిపోయింది. ఆ కైట్కి బైండింగ్ వైర్ పెట్టేసిరండి.
కైట్ తీసుకురా పోరా. వీడియో తీస్తున్నాలే, కవరింగ్ అవుతుంది. తీసుకో తీసుకో తీసుకో. చిరిగిపోయిందా?
నా జీవితంలో ఇంకా ఎన్నెన్ని కష్టాలు చూడాల్సి వస్తుందో నాకే తెలియదు.
మాకు కైట్లు దొరకట్లేదు అనమాట. సో ఏయో దారిలో నుంచి వెళ్తున్నాం.
సో గైస్ చూశారు కదా, ఎన్ని కైట్స్ వెతికినా జెట్ ప్రొటెక్షన్ లాగా ఉంది. సో ఇట్లా ఒక ఫోటో దిగుదామని ఒక కైట్ తీసుకుని ఈ ప్లాన్ అయితే చేసినాం. ఇట్లా ఫోటో తీసుకుని అటు నుంచి అంటే రైట్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
సో గైస్ ఫైనల్లీ కైట్ అయితే దొరికింది. సో కైట్ ఎదురా, we gonna fly this. Okay, let's go. దారం లేదు, అదిగో మాంజాలు ఇరుక్కుంటున్నారు.
బాయ్స్ చూసుకున్నట్టయితే మన ఉరితాడు లెక్క అన్నిటికీ చాలా కఠినంగా ఉంటుంది.
ఓకే,
చూసుకున్నట్టయితే మాంజా దీంతో మనం కోళ్ళను కట్ చేయడం, మేకలను కట్ చేయడం అలాంటి చిన్న చిన్న వస్తువులు కట్ చేసుకోవచ్చు.
అంతేగాని కైట్ ఎగిరారా దాంతో?
కైట్ తోటి అంటే ఇది కీంచు కొట్టాలి, కీంచు కొడితే పాంచ్ పటాక్ అవుతుంది.
సిద్ధు మీరు చెప్పండి,
మేము ఇప్పుడు రైట్కి కన్నాలు కడతాం.
అవునా, నిజమా?
ఏమైంది?
మాంజా మాంజా దొంగతనం చేసినాం.
ఎక్కడ దొరికింది మీకు? మరి కైట్ ఎక్కడ దొరికింది?
కైట్ గుడిసెకి
అంటే చింతల్లో ముడేయరు అనమాట. అరే మీదే ఊర్రా?
మాది కామారెడ్డి.
కామారెడ్డిలో అట్లా ముడేస్తారా? ఎవరైనా కామారెడ్డి వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. అంతే సార్.
खत्म, bye bye, tata, good bye, गया।
ఇగో ఇది కొన్నది, ఇదన్నా మంచిగా ఉండాలి.
చెప్పేస్తాడు.
సిద్ధు చూడు, రైట్ చూద్దాం. ఇది second attempt of flying kite. ఏదన్నా ఎగురుతుందో లేదో చూద్దాం. Okay, let's go.
అరే అందరూ ఎగురుతున్నారా, మన మన తప్ప. ఆ ఎగిరింది ఎగిరింది ఎగిరింది. ఆ డిల్ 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 డిల్. అరే కైట్ కనిపించలేదురా, అరే కైట్ కనిపించలేదురా. అరే అరే
వీడెంటర్ అవుతున్నాడేంటి?
ఎంత కష్టపడినా కైట్ మాత్రం ఎగరట్లేదు మామ.
కష్టపడి టెన్ రూపీస్ పెట్టి కైట్ కొన్నాం. ఆ డబ్బులు కూడా మాయ కాదు, ఏవో సిద్ధుగాడు ఇప్పించిండు టెన్ రూపీస్ తోటి. కానీ కైట్ మాత్రం ఎగరట్లే. బర్బాద్ హోగా బాయ్. సో డీజే అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది చూడండి. నాకు let's go for D J and కొంచెం స్టెప్లు వేద్దాం. మా కాలేజీలో జ్యూస్ కావాలంటే ఇగో టింకు బాయ్ సై చేస్తాడు జ్యూసు. లక్ష్మి డీజే డీజే ఎంజాయ్ చేసినావా?
నో, కాలేజ్ ఇది, అందుకే చేయలే.
సో గైస్, ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. అందరు మూడ్ ఆఫ్లో అయితే ఉన్నారు, ఎందుకంటే డీజే దగ్గరికి వెళ్ళేసరికి thank you అని చెప్పేసి అందరిని బయటకు గంటేసిండు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Bye bye.